హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగుభాష నేర్చుకుందాం. ఏ, ఏ, I, O, ఓ, ఔ అక్షరాలతో మొదలయ్యే సరళ పదాలు. ఎట, ఎచట అంటే ఎక్కడ అని అర్థం. అమ్మా, నా బ్యాగ్ ఎక్కడ పెట్టావు అని అడుగుతూ ఉంటారు కదా. ఎదర అంటే ఎదురుగా. ఏలా అనగా చేతకాని పనిని ఎలా చేయాలి అని అడుగుతూ ఉంటారు కదా, ఎలా అని. ఏతం అంటే పెద్ద పెద్ద కాలువలు, చెరువులలో నుండి నీటిని తోడి చిన్న చిన్న కాలువలోకి పారుదల చేయడాన్ని, అటొకరు ఇటొకరు నిలబడి తోడడాన్ని ఏతం వేయడం అంటారు. ఏడవక అంటే ఏడవద్దు అని చెప్పడం అన్నమాట. అయినా అక్షరాలన్నీ బాగా నేర్చేసుకున్నారు కదా, అయినా కూడా రోజు రాస్తూ ఈ పదాలన్నింటినీ నేర్చేసుకోండి. అయినా వచ్చేసినా కూడా చేయడం అన్నమాట. అయినా. ఐదవ అంటే ఐదవది అని అర్థం. వర కత్తి, చాకు లాంటి వస్తువులను దాచిపెట్టడానికి ఉపయోగించే తొడుగులు, తోలువు కానీ లోహము కానీ కత్తులు దాచే తొడుగులను వర అంటారు. ఒక అంటే ఒకటి అని అర్థం. ఓడ సముద్రంలో ప్రయాణం చేసే వాహనాలను ఓడ అంటాం. ఔషధం ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆరోగ్యం మెరుగుపడటానికి బలం కోసం వాడే మందులను ఔషధం అంటాం. తరువాతి పాఠంలో క అక్షరంతో మొదలయ్యే సరళ పదాలు నేర్చుకుందాం.